దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సామెతలు మూడవ అధ్యాయము ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చూస్తావు. ఒకవేళ నీ స్వబుద్ధిని ఆధారము చేసుకుంటే ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని నీ కుటుంబాన్ని, నీ ఇంటి వారిని, నీ జీవితాన్ని నీ ఇష్టానుసారంగా నువ్వు కట్టుకున్నట్లయితే అది ఎప్పటికైనా కూలిపోతుంది దేవుని బిడ్డలారా. అది మరణానికి దారి తీస్తుంది. కానీ నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచు. అంతేకాదు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలని సరాలము చేయును. జాబ్ విషయమే వెళ్తూ ఉన్నావా? ఇంటర్వ్యూ ఉందని వెళ్తూ ఉన్నావా? దేవుని బిడ్డలారా, యొక్క ఇంకా వేరే వేరే పనుల విషయమే వెళ్తూ ఉన్నావా? దేవునికి నీవు ఒప్పుకో. దేవుని నీవు దగ్గరికి వెళ్ళి, దేవా నీ చిత్తమేమైంది నా ఎడల నువ్వు కనపరచు అయ్యా, నేను ఇలా వెళ్తూ ఉన్నాను, నాకు మార్గం సరాలము చేయయ్యా అని చెప్పేసి అని ఆయన అధికారమునికి నీవు ఒప్పుకొని నీవు ఉన్నట్లయితే నీ జీవితంలో మేలును చూస్తావు. నీవు స్వబుద్ధిని ఆధారం చేసుకున్నట్లయితే నీ జీవితంలో మేలు అనేది కలగదు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది కదా, మూడిని మార్గము వాని దృష్టికి సరైనదిగానే ఉంటుందట, కానీ జ్ఞానము గలవాడు ఆలోచనను అంగీకరించును. ఈరోజు దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నాడు. ఒకవేళ జ్ఞానము కొదువుగా ఉందా, దేవుని సన్నిధానంలో అడుగు, ఆయన ధారాళముగా ఇచ్చే దేవుడు గనక జ్ఞానము గలవాడు ఆలోచనని అంగీకరించును. ఈరోజు దేవుడు నీకు ఒక చక్కని ఆలోచన చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు స్వబుద్ధిని ఆధారం చేసుకొనకు, దేవుని అధికారానికి ఒప్పుకొని నీ ప్రవర్తన యందు ఆయనకి అధికారానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే, నీవు పూర్ణ హృదయంతో ఆయనను నమ్మినట్లయితే నీ దేవుడు నువ్వు వెళ్ళే ప్రతి మార్గాన్ని కూడా ఆయన సరాలము చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీకు కావలసిన ప్రతిది కూడా ఆయన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు గనక ఆయన యందు నమ్మిక ఉంచు. ఆయనని నీపైన అధికారిగా ఉంచినట్లయితే ఏ మార్గమున వెళ్ళాలో, ఏ పని చేయాలో, ఏ పని చేయకూడదో, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా జీవించాలో ప్రతిది కూడా ఆయన నీకు తెలియజేస్తూ ఉంటాడు. ప్రతిది కూడా ఆయన నీ నోటికి తోడుగా ఉండి నీ నోట నుండి ఆయన మాటలు అక్కడ మాట్లాడిపిస్తూ ఉంటాడు. నీ వెళ్ళే ప్రతి చోట నీ యందు జాలి కలిగేటటువంటి స్థితిని కలగజేసి నీకు కావలసిన ప్రతి పనిని కూడా నీకు ఆయన చేస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ దినమున దేవుడు నీకు ఇచ్చే ఆలోచన, నువ్వు స్వబుద్ధిని ఆధారం చేసుకోనక నీవు దేవుణ్ణి ఆధారం చేసుకొని దేవుని నమ్మి ముందుకు సాగినట్లయితే నీ కుటుంబంలో అన్ని విజయాలే, నీ కుటుంబంలో సంతోషమే. అలా ఉండకుండా నీ ఇష్టానుసారంగా చేసినట్లయితే నువ్వు ఎంత సంతోషంగా ఉండాలి, ఎంత సమాధానంగా ఉండాలని ప్రయత్నించినా కూడా అవి ఏవి కూడా నీ కుటుంబంలో జరగవు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అధికారానికి నువ్వు ఒప్పుకొని ఆయనని నువ్వు అధికారిగా నువ్వు ఆయనకి లోబడినట్లయితే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి గొప్ప కార్యాన్ని నీవు నీ కుటుంబం అనుభవించి ఆయనకు స్తుతులు మహిమలు చెల్లించి ఆయన యందు మీరు భయముతో భక్తితో మీ భక్తి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఆయన యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాన్ని మీరు మీ కుటుంబము నిండారుగా పొందుకుందురుగాక. ఆమేన్.